ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
మెహర్ బాబా వారు ఇరవై ఐదవ ఫిబ్రవరి పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరమున బ్రహ్మముహూర్తమున ఉదయాత్పూర్వము ఐదు గంటలకు షిరీనుబాను షేరియార్జీల ముద్దుల తనయుడిగా పూనానగరమందున అవతరించెను. పుట్టగనే పరిమళించునట్లు మేర్వాన్ శైశవ దిశలో నాగుబాముతో బాలకృష్ణుడిలాగా ఆడినట్లు చెబుతుంటారు. ఐదేళ్ల ప్రాయం రాగానే దస్తూరను బాలికా పాఠశాలలో అక్షరాభ్యాసము, అటుపై పంతొమ్మిది వందల పదకొండులో రోమన్ క్యాథలిక్ స్కూల్లో మెట్రికులేషన్, తరువాత దక్కను కాలేజీలో సకల విద్యా పారంగతుడయ్యాడు. వీరికి చదువుతో పాటుగా ఆటలన్నా సంగీతమన్నా చాలా మక్కువ. చదువు కొనసాగించుతూనే ఎందరో మహారచయితల యొక్క రచనలు చదివి హోమా అను కలం పేరుతో అనేక రచనలు చేశారు. ఇలా కాలం గడుస్తుండగా ఒకనాడు పూనానగరంలోని మాల్కమ్ ట్యాంక్ రోడ్డు పక్కన గల వేప చెట్టు నీడలో కూర్చునియున్న శతాధిక వృద్ధురాలైన బాబాజాన్ అనే మహాతల్లే కళాశాల నుండి వస్తూ ఉన్న మేర్వాన్ను తన వద్దకు రమ్మని సైగ చేసి పిలిచి ఎంతో ప్రేమానురాగాలతో భ్రుకుటి అనగా రెండు కనుబొమ్మల మధ్య ఈమెగారు మన మేర్వాన్ను ముద్దు పెట్టుకున్న నాటి నుండి ఈయనగారు ఇహాన్ని మరచి పరమాత్మ చింతనలో లీనమై బాహ్య స్మృతిని కోల్పోయాడట. ఒకటి రెండు సంవత్సరాలు ఈ విధంగానే గడిపి ఖేడ్గాంలో నారాయణ మహారాజు దర్శనం చేసుకుని బెహ్రాంజీతో కలిసి నాగ్పూర్కు బయలుదేరాడు. అక్కడ చేరగానే తత్వమయుడైన తాజోద్దీన్ బాబాను దర్శించి ఆశీస్సులు పొందాడు. ఇదే ఏడు డిసెంబర్లో షిరిడీ సాయిబాబాను దర్శించగా సాయిబాబా మేర్వాన్ను పలకరించి ఓ పర్వర్దిగార్, ఓ పరమేశ్వర సన్నిభ అని ప్రస్తుతించాడట. పక్కనే గల సాకోరీలో ఇంటూ షిరిడీలో ఉన్న ఖండోబా మందిరానికి ఏతించిన ఉపాసనీ బాబా అయ్యే మేర్వాన్ మహారాజా అని అంటూ పక్కనే గల చిన్న రాయితో బాబాజాన్ ముద్దు పెట్టుకున్న భ్రుకుటి స్థలంలోనే విసిరివేయగా నాడు గతించిన స్మృతి తిరిగి వచ్చిందట. ఈ విధంగా ఇరవై మూడు సంవత్సరాల ప్రాయంలోనే బాబాజాన్ భగవద్ దర్శనం కలిగించగా ఉపాసనీ బాబా చైతన్యంలోనికి రప్పించగా ఆనాటి నుండి ప్రపంచంలోని చాలా చోట్లలో పయనిస్తూ ఆధ్యాత్మిక ప్రబోధాలు గావిస్తూ జూలై పదవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాడు మౌన దీక్ష పూనారు.
శబ్దజ్ఞానం ముఖ్యం కాదని, ఆత్మ ప్రబోధమే ఆనందమని సంజ్ఞలు చేస్తూ ఆధ్యాత్మిక తత్వమే ఆలంబనంగా పర్యటనం చేశాడు. భగవద్వచనము, ఇంకా ఎన్నో గ్రంథములు ఎరుత్ అనే బాబా అనుయాయుడి ద్వారా ప్రపంచానికి ఎరకలోనికి వచ్చాయి. ఎన్నో మానవోపయోగకరమైన సేవలు చేస్తూ పేదవారిని, రోగులను ఆదుకుంటూ మహాబలేశ్వర్, రాహూరి, జబల్పూర్, నాసిక్, బెంగళూరు మొదలైన స్థలాల్లో ఆశ్రమాలను స్థాపించాడు. చివరగా అహ్మద్నగర్కు ఉత్తర దిశగా ఆశ్రమాన్ని స్థాపించి ప్రేమ ప్రసాదాన్ని పంచుతుండగా దానికి మెహరాబాద్ అని నామం సార్థకమైంది. నవజీవన మార్గ్ అనే సంస్థ ద్వారా తాను తన శిష్యులందరూ కలిసిమెలిసి జీవితం గడిపారు. ఈ విధంగా ప్రపంచంలోని ఎన్నో దేశాలను ఎన్నో మార్లు పర్యటించి తన అనుయాయులకు ప్రేమామృతమును పంచి మౌన భాషణయే తన భూషణంగా అందరి హృదయాల్లో తాను నిండి తన ప్రియతమ తత్వాన్ని నింపి ప్రేమను జగత్తునకు చాటిన ప్రేమమూర్తి మన మెహర్ బాబా వారు. వీరు మనందరినీ వీడి ముప్పైవ జనవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భగవంతులో లీనమైనారు. నేటికిని వారి జయంతి వర్ధంతులకు లక్షల సంఖ్యలో అనుయాయులందరూ ప్రపంచం వ్యాప్తంగా ఉన్నవారు వారి సమాధి మందిరాన్ని దర్శించుకుని పునీతులవుతున్నారు. వారి భక్తి ప్రేమ తత్వాల ద్వారా ప్రపంచంలో శాంతి సౌభాగ్యాలు విరజిల్లాలను కోరుకుంటూ అవతార్ మెహర్ బాబా కీ జై, ప్రియతమ మెహర్ ప్రభు కీ జై. బాబా సూక్తులను మనం ఒకసారి పరిశీలిద్దాం. మౌనమే మన కోరికలు, కోపము, గర్వము, అహంభావము, స్వార్థపరత్వము తొలగించుటకు సరియైన మార్గమని మెహర్ బాబా చెప్పారు. మౌనమే మన ప్రభు యొక్క దయను పొందుటకును, మనను మనము అంతరీక్షణ ద్వారా సరియైన మార్గాన్వేషణ మొనర్చుటకును, అట్లే మౌనములో ఒసంగిన మరియు గ్రహించిన విషయములే సత్యములై భాషించుననియు తెలిపాను. బాబా తన మౌన ప్రసంగముల ద్వారా ప్రేమతత్వమును చాటి చెప్పుచు భగవంతుని ప్రేమించుడు, ఎక్కడ ప్రేమ కలదో అక్కడే ఏకత్వం కలదనియు, బాబాను ప్రేమించువారు ఆ బాబా ప్రేమతత్వంలో లీనమైన వారు బాబాకు సన్నిహితులుగా ఉన్నను వేల కొలది మైళ్ళ దూరములో ఉన్నను ఒకటే అని బాబా చాటెను. ప్రతిఫలాపేక్షతో బేరము చేయకుండా ఇచ్చుట ఎన్నది ప్రేమకొక్కదానికే తెలియనన్ను. సూర్యుడయించగానే రాత్రి పగలుగా మారును. అట్లే ప్రేమ అభివ్యక్తము అయినప్పుడు అజ్ఞానము జ్ఞానముగా పరిణమించును. నిన్ను ప్రేమించిన వారిని ప్రేమించడం సులభమే, కాని నిన్ను ద్వేషించడి వారిని ప్రేమించడంలోనే విశేషమున్నదని చెప్పాను. కామమనగా చిత్త విక్షేపము, ప్రేమ ఎనగా చిత్త విశ్రామము. కామమున ఇంద్రియముల దేవేరింపు, ప్రేమ ఎనగా ఆత్మావిష్కారము.
కామమున వట్టి భావోద్రేకము కలుగును కాని ప్రేమయందు ప్రశాంతత నెలకొనియుండును. మానవ ప్రేమ లెక్కలేని చిక్కులను పేచీలకును దారితీయును. కాని భగవత్ ప్రేమ సమన్వయతకును ముక్తికిని దారితీయును. కామమున సిద్ధి వాంఛామాత్రముగా యుండును. కాని ప్రేమ ఎన్నది సిద్ధిని అనుభవమునకు తెచ్చుకొనును. ఆధ్యాత్మికమైన అనుభవములన్నిటికంటెను విధేయత మిక్కిలి గొప్పదనను. విధేయతయే నిజమైన ప్రేమకు తొలిమెట్టనను. విధేయత ఇష్టముతో కూడుకున్నది కాకపోయినను భక్తి కంటే ఎక్కువ ముఖ్యమైనది. ఏలనగా ద్వైత భావన మనునది సాధన వల్ల క్రమముగా మాయమై అద్వైత భావన ఆవహించును. శరణాగతిని పొందినవారు సకల భ్రాంతులకు దూరమై ముక్తిని సాధించు మార్గము అన్వేషించగలరని అహంకారము విరహితమైన మనస్సునకు భగవత్ సాక్షాత్కారము కలుగునని బోధించెను. అదిగో ఈ బోధలన్నిటినీ తన జీవనయానమున తాను నేర్చుకొని అనుభవించి తన అనుయాయులందరికీ తెలియజేసిన మహామహుడే అవతార్ మెహర్ బాబా.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.